హాయ్ అండి, welcome to Ananthapur lo Noorjahan akka. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూసారా ఈ బుడ్డోడు ఎవరు నాతో పాటు షార్ట్స్లో ఉంటాడు. లైవ్కి వచ్చే వాళ్ళకి అర్థమవుతుంది. పవిత్ర, ఈ అమ్మాయి పవిత్ర కొడుకు అనమాట. వాడి బర్త్డే ఇవాళ. వంటలు చేసుకొని అమ్మల ఆశ్రమానికి తీసుకెళ్తున్నాం. చూడండి బుడ్డోడు ఎక్కడో అన్ని తీసుకెళ్తున్నారే అని చూస్తున్నాడు. వాడి బర్త్డే అనమాట. నన్ను తీసుకెళ్ళండి అంటున్నాడు, నువ్వు వద్దురా అంటే. ఇది చిత్రాన్నం అండి, నేనే చేశాను. కలర్ఫుల్గా, అది టేస్ట్ కూడా సూపర్ అదిరిపోయింది. ఇది ఒక చెప్పాను కదా, ఇదివరకు నాకు పేమెంట్ వచ్చినప్పుడు అమ్మలకు అన్నం పెట్టించాను చెప్పాను. అదే ఆశ్రమానికి తీసుకెళ్ళాము. అక్కడికి పాయసం, బేళ్ళ పాయసం అండి, సూపర్ కుదిరింది. బెల్ల రవ్వ వేసి చేసామన్నమాట. తర్వాత రైస్ అదే ఆశ్రమానికి తీసుకెళ్ళాము. దగ్గర అనమాట మాకు ఆశ్రమము. అప్పడాలు, పెరుగు, అరటిపళ్ళు, తర్వాత వైట్ రైస్, చిత్రాన్నం, పప్పు, రసం అనమాట. రసం కూడా చేసామన్నమాట. అన్నీ తీసుకెళ్ళాం. పెద్దలు ఎంతో సంతోషపడ్డారు. అక్కడ వాళ్ళు నన్ను బాగా గుర్తుపట్టేశారు. మొన్నే కదమ్మా నువ్వు వచ్చింది అంటున్నారు. ఈడు బుడ్డోడు అనమాట, మాన్విక్ చౌదరి ఈ అబ్బాయి పేరు. బ్లెస్ చేయండి ప్లీజ్. ఇవాళ బర్త్డే ఏంది. నాతో పాటు షార్ట్లో ఉంటాడు, నా కో పార్ట్నర్ అనమాట, youtuber, small youtuber. నిజంగా షార్ట్ తీస్తుంటే ఇలా షార్ట్ నానా అంటే రెడీ అయిపోతాడు అనమాట. రా రా ముందుకంటే ముందుకు, వెనకంటే వెనక్కిపోతాడు. బ్లెస్ చేయండి ప్లీజ్ అబ్బాయిని. ఇదివరకు నేను చెప్పాను కదా, నాకు పేమెంట్ వచ్చినప్పుడు యూట్యూబ్ నుంచి ఇక్కడ అన్నం పెట్టించారని. అప్పుడు నేను పెట్టాను ఒక వీడియో, దాన్ని చూసి ఇన్స్పైర్ అయింది పవిత్ర. ఆ రోజు అన్నా నేను, ఇది ఏదో గొప్ప కోసం పెట్టలేదు, నన్ను చూసి ఎవరైనా ఒక్కరైనా మారుతారేమో అని అన్నా. నా బంగారు తల్లి పవిత్ర అది తీసుకుంది, విన్నట్టుంది బాగా, తను పెట్టింది. నాకు హ్యాపీ నిజంగా. నేను పెట్టడం వల్ల తను కూడా, నేను కూడా పెడతాను, బర్త్డే అనమాట కదా, ఇప్పుడు అందరినీ ఇంటికి పిలిచి ఇది కంటే అలా పెట్టడం మంచిది అనిపించింది అమ్మాయికి. తను పెట్టింది. నాకైతే చాలా చాలా హ్యాపీ. అందుకే నేను కూడా అందులో పాలు పంచుకున్నాను. చిన్న హెల్ప్ అనమాట అంతే. ప్లీజ్ అందరూ మాన్విక్ని మన్ను అంటాం, వాడిని బ్లెస్ చేయండి. వాడు మంచిగా ఉండాలని, బాగా చదువుకోవాలని. మిన్ను బ్లెస్ చేయండి వాడిని. ఇక్కడ వాళ్ళు నన్ను బాగా గుర్తుపట్టారు తెలుసా, నువ్వు మొన్నే వచ్చావు అంటున్నారు నన్ను. పెద్దలు తృప్తిగా తిన్నారు.
బాగా మాట్లాడింది ఇంద్ర చెప్పింది. ఇందిరమ్మ ఇందిరమ్మ కొట్టుకెళ్ళేటప్పుడు వేరే తోడు ముక్కల అయిపోయినాక తోడులు అన్నీ మరి.
రామారావు
బాగా ఎట్లుంటాడు?
ఉంటాడు మనిషి, మనిషి భలే ఉంటాడు.
బాగుంటాడు. ఎట్లుంటాడు? ఇట్లా చేసి మెచ్చి.
కదా, చాలా మంచోడు, నాకు పింఛను వచ్చేది చేశాడు. బాలకృష్ణ కూడా మంచోడు అని చెప్తుంది, తనకు వచ్చింది. ఓకే, ఇలా జరిగిందండి మొత్తానికి ఇవాళ. Thank you so much video చూసినందుకు అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఇలాగే నా ఛానల్ బ్లెస్ చేస్తుండండి. Thanks for watching.